కూర్చుండిపోయినటువంటి అర్జునుడి యొక్క స్థితిని సంజయుడు ఇలా చెప్తున్నాడు ధృతరాష్ట్రుడికి. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతామిదం వాక్యం ఉవాచ మధుసూదనః ఉవాచ మధుసూదనః. కృపయావిష్టం, అర్జునుడి యొక్క హృదయం కృపతో నిండిపోయింది. తన వాళ్ళని చంపడం ఎందుకు, అయ్యో కులధర్మాలు నశించిపోతాయి, కులం నశించిపోతుంది, వర్ణ సంకరం అయిపోతుంది కులం, పితరులు పిండాల్ని ఇచ్చేవాళ్ళు లేక పడిపోతారు అని జాతి ధర్మాలు నశించిపోతాయి అని చెప్పి అదతో కళ్ళ నిండా అశ్రులతో నిండిపోయి ఉన్నాయి. విషాదంతో ఆయన యొక్క హృదయం కకావికలమైపోయింది. అలాంటి స్థితిలో అర్జునుడు చూసి, అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటున్నారు. కుతస్తు.